అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కమలాపురం గ్రామానికి చెందిన 10 మంది కూలీలు ఆదివారం ఉదయం జరిగిన ప్రమాదంలో గాయపడ్డారు. కమలాపురం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ భర్త కొండయ్య పొలానికి మందులు వేయడానికి 10 మంది కూలీలు ట్రాక్టర్లో వెళ్తుండగా కమలాపురం బ్రిడ్జి దాటిన తర్వాత ఎదురుగా వస్తున్న ఒక ద్విచక్ర వాహనాన్ని ట్రాక్టర్ డ్రైవర్ తప్పించిపోయి సడన్గా బండిని పక్కన తిప్పడంతో ట్రాక్టర్ ట్రాలీ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ట్రాక్టర్ ట్రాలీలో కూర్చున్న 10 మంది కూలీలకు తీవ్ర గాయాలయ్యాయి. వారిని మెరుగైన చికిత్స కోసం అనంతపురం ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో నలుగురు మహిళా కూలీలకు కాళ్ళు చేతులు విరిగి తీవ్రంగా గాయపడినట్లు స్థానికులు పేర్కొంటున్నారు. ప్రమాద సంఘటన విషయాన్ని తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, సింగనమల టూ మెన్ కమిటీ సభ్యుడు ముంటిమడుగు కేశవరెడ్డి అనంతపురం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. అధైర్యపడవద్దని, తాను అండగా ఉంటానని వారికి భరోసా కల్పించారు. బాధితులకు మెరుగైన చికిత్స అందించాలని ఆసుపత్రి వర్గాలను ముంటిమడుగు కేశవరెడ్డి కోరారు.